తాజా వంటలు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఎలక్కాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. ఎలక్కాయ పెరుగు పచ్చడి ఎలా చేయాలి ఏంటో చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేస్తారా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ఎలక్కాయ ఇలా బాగా అవ్వాలండి. అయినకాయ అయితేనే మనకి పులుపు ఉంటుంది, పచ్చికాయ అయితే వగరొచ్చేస్తుంది. ఎలక్కాయలన్నీ ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయండి. ఈ సీజన్లో వచ్చినప్పుడు మనం ఎలక్కాయతో ఏ వెరైటీ చేసుకోవాలో అన్ని వెరైటీలు చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఎలక్కాయ కాయ ముగ్గితే పులుపు ఉంటుందండి. ఇప్పుడు మధ్యస్థంగా ఉంది, మరీ పచ్చిగా కాదు, అలానే ముగ్గిన కాయ కాదు, ఇది మధ్యస్థంగా ఉంది. ఇప్పుడు ఇందులోంచి గుజ్జు అంతా తీసేసుకుందాం. ఈ ఎలక్కాయ నుంచి ఇలా గుజ్జు తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ మిక్సీ గిన్నెలు వేసేసుకుని నాలుగు వెల్లుల్లి రేకులు, నాలుగు పచ్చిమిరపకాయలు. అంటే ఎలక్కాయ వగరు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగే కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, ఇలా పచ్చి అన్నీ మిక్సీ పెట్టుకుని తాలింపు పెట్టుకుంటే పచ్చడి బాగుంటుందండి. పెరుగు పచ్చడికి ఈ రకంగా చేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా మిక్సీ పెట్టేసుకుందాం. ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలి మెత్తగా. ఇలా మిక్సీ పెట్టేసుకుని ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఈ పచ్చడికి తాలింపు వేపించుకుందాం. ఎలక్కాయ పెరుగు పచ్చడి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. తాలింపుకే కదా, పెద్ద ఎక్కువ ఏమీ ఆయిల్ అక్కర్లేదు. నూనె వేడెక్కిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రేకులు, పచ్చిశనగపప్పు కొద్దిగా, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు. తాలింపు సరుకులన్నీ వేగిపోయినాయండి. వేగిపోయిన తాలింపు పట్టుకెళ్ళి పచ్చట్లు వేసేసుకోండి. తాలింపు వేసేసుకున్నాక కొంచెం పావు టీ స్పూను మిరియాల పొడి అండి. మిరియాల పొడి వేయటం వల్ల ఏంటంటే మనకి బాగుంటుంది ఘాటుగా, ఎలక్కాయి వగరు ఉండదు. అలాగే ఒక కప్పు కమ్మటి పెరుగేసుకోవాలండి, పులిసింది కాకుండా అప్పటికప్పుడు తోడుకున్నది ఉంటుంది కదా కమ్మటి పెరుగు గట్టిది ఒక కప్పు వేసుకో. అలాగే కొద్దిగా వాటర్ వేసుకుందాం. పచ్చడి మరీ గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకుని తాలింపు పెరుగు పచ్చడి బాగా కలిసేలాగా కలిపేసుకో.
చూడండి పచ్చడి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేస్తారా? వెలక్కాయ పెరుగు పచ్చడి అంటే చాలా బాగుంటుందండి. పైన కాస్త కొత్తిమీర వేసుకుందామండి. నచ్చిందండి మీకు? చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వెలక్కాయ పెరుగు పచ్చడి మనకి రైస్లో బాగుంటుంది, దోశ, ఉప్మా ఇలాగా అన్నిటికీ టిఫిన్లు కూడా చట్నీ కింద బాగుంటుందండి. చాలా బాగుంటుందండి. Please subscribe, share and like. Thank you.